లక్షలు లక్షలు చేసిన తెచ్చుకోండి రాగానే మాఫీ చేస్తాను ఇవాళ చంద్రశేఖర్ రావు రుణమాఫీ చేసిన ఓట్లు నాటెడ్తాయని నేనేం చెప్తానంటే రుణమీ పోయి మళ్ళీ రెండు లక్షలు రుణం తెచ్చుకోవాలి డిసెంబర్ తొమ్మిది నాడు నేను మాఫీ చేస్తాను కాబట్టి రైతులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఎప్పుడు పెన్షన్ తీసుకుంటే రెండు వేలే వస్తాయి కానీ ఒక నెల వాయిదా పడ్డది అంటే వచ్చే నెల మేము నాలుగు వేలు ఇస్తాం మా అక్కలకు మా పెద్దమ్మలు అందరికీ నేను చెప్తున్నా వచ్చే నెల నుంచి ఇంటి కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు మీ కరెంటు బిల్లు కాంగ్రెస్ పార్టీ వద్ద రూపాయి కూడా కరెంటు ఉంటుంది కట్టాల్సిన పని లేదు టీవీ పెట్టుకోవచ్చు ఫ్యాన్ వేసుకోవచ్చు మంచిగా బాగా కరెంటు బిల్లు లేకుండా మీరు గురలక్ష్మి పథకం కింద మీకు కరెంటు బిల్లు వస్తుంది ఎప్పుడు తీసుకుంటే పదివేలే వస్తుంది రైతు బంధు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే పదిహేను వేలు వస్తాయి చూపెడుతున్నా మళ్ళీ అంటే మనం ప్రజలకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేయాల్సిన అవసరం ఉంది నాలుగు వేల పెన్షన్ ఇస్తా అన్నాడు నాలుగు వేల ఒకటే మాట చెప్పలేదు కేసీఆర్ ఒక ముసలమ్మకి ఇస్తున్నాడు లేదా ముసలయ్యకి ఇస్తున్నాడు మా ప్రభుత్వం వస్తే ఇద్దరికి ఇస్తా అన్నాడు కానీ ఏం జరిగింది జనవరి నెల రెండు వేల పెన్షన్ కూడా ఎగ్గొట్టే జనవరి నెలలో నలభై ఆరు లక్షల మందికి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఆరు లక్షల మందికి టోపీ పెట్టింది రెండు వేల రూపాయలు ఎరుగు రెండు వేలు కూడా ఎగ్గొట్టినోడు రేవంత్ రెడ్డి అందుకే చెప్పవలసిన బాధ్యత అడగవలసిన బాధ్యత మన మీద ఉంది రుణమాఫీ జరిగిందా ఆయన చెప్పినట్టు డిసెంబర్ తొమ్మిది నాడు నాలుగు వేలు వచ్చిందా రెండు వేల పెన్షన్ పై నాలుగు వేలు ఇస్తానడు వచ్చిందా ముసలమ్మకు ముసలయ్యకి ఇస్తానడు వచ్చిందా పదివేలు పై పదిహేను వేలు ఇస్తానడు వచ్చిందా తులం బంగారం వచ్చిందా స్కూటీ వచ్చిందా ఏది జరగలేదు కాబట్టి నా విజ్ఞప్తి మీతో ఈ మాట ఈ మాట మన వారికే పెట్టుకోకుండా మనది మనమే చెప్పుకోకుండా పది మందికి చెప్పవలసిన బాధ్యత పది మందికి గుర్తు చేయవలసిన బాధ్యత కాంగ్రెస్ వాళ్ళు ఓటు అడగడానికి వస్తే వాళ్ళకు అవసరమైతే వచ్చిన ప్రజలే పెట్టేటట్టు ఉండాలి ఈ వీడియో వచ్చింది దీని సంగతి చెప్పి ముందు అని అడిగేటట్టు ఉండాలి అట్లయితే కాంగ్రెస్ వాళ్ళు డోర్ టు డోర్ తిరగని కూడా భయపడే పరిస్థితి వస్తాయి